హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ముందుగా అందరికీ హ్యాపీ సండే వీడియో అనమాట ఇది. ఈరోజు అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరు అందరూ బాగుండాలి అని ఆ దేవుడిని అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ ఏంటంటే సండే కదా, ఏమేం చేస్తాను అనేది చూపిస్తా చూడురి. రాగి సంగటి తోటకూరతో ఫ్రై చేస్తాను. ఎలా చేస్తాను అనేది చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? సంగటికైతే బియ్యం నానబెట్టాను. కుక్కర్లో అయితే ఇజులు పెడతా ఫ్రెండ్స్. ఒక 3 ఇజులు అయితే సంగటి అనేది బియ్యం అదే అన్నం అనేది ఉడికిపోతుంది అనమాట. చూడురి, దొడ్డు బియ్యం నానబెడితే ఎప్పుడైనా సంగటికి అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రాగి సంగటి తింటే హెల్త్కి మంచిదన్నమాట. కుక్కర్ అయితే ఇజులు పెట్టేశాను. సంగటి ఉడుకో లోపల మనమైతే తోటకూరని తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇది తోటకూర మొన్న తెచ్చిన ఆకుకూర అనమాట. ఇది మంచి మంచి ఆకులన్నీ తీసేసి పప్పు చేశాను. ఇవి కాడలు ఉంటాయి కదా, ఈ కాడలు అయితే ఇలా వలిచాను అనమాట. ఫ్రై చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎలా చేస్తాను అనేది చూపిస్తా చూడండి. ఇదైతే 2 సార్లు మంచిగా వాష్ చేసుకోవాలి. ఇలా 2 సార్లు వాష్ చేశాను అనమాట. ఇలా మొత్తం కడిగేసి ఇందులో వేసేద్దాం. ఇలా వాష్ చేసుకున్నాక కొంచెం వాటర్ వేద్దాము. ఎందుకంటే అందులో ఆకు కడిగాం కాబట్టి అందులో ఉంటాయి కాబట్టి చాలు. ఇక గ్యాస్ అయితే వెలిగించుకుందాము. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ కొంచెం మూత పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉడుకుతుందో ఒకసారి కలుపుకుందాము. ఇలా కలిపేద్దాము. మళ్ళీ మూత పెట్టేసి కొంచెంసేపు ఉడకనిద్దాం. మెత్తగా అయ్యేదాకా ఉడకనియాలి. కుక్కర్లో అయితే 3 విజిల్లు అయితే రానిచ్చాను అన్నం సంగటికి అయితేను. చూద్దాము, అది విజిల్ వస్తే కాఫీ రేట్ వేస్తాడని భయంతో విజిల్ అయితే పెట్టలేదు. తోటకూర అయితే ఉడుకుతుంది. ఆల్రెడీ ఉడికి అయిపోయింది కావచ్చు. కొంచెం మెత్తగా కానియాలి. ఇంకొక 5 నిమిషాలు అయితే ఉడికిపోతుంది. చూడండి సంగటి అయితే ఉడికిందనమాట. ఇందులో ఇప్పుడు రాగిపిండి వేద్దాం పైన. ఒక్కసారి అయితే దీంతో పప్పు గుత్తితో అయితే నిలుపుకుందాం, ఎందుకంటే నా దగ్గర తడ్డి లేదు. ఓకేనా? మెత్తగా అయ్యేదాకా రుద్దుదాం, తర్వాత రాగిపిండి వేద్దాం. పప్పు గుత్తి అయితే మెత్తగా రుద్దినాక తర్వాత రాగిపిండి అయితే వేసాను. మూత అయితే పెట్టేసుకుందాము. నాకు సపోర్ట్ ఎవరు లేరు ఫ్రెండ్స్, నాకు నేనే సపోర్ట్. ఎందుకంటే నా చిన్నపిల్లలు అనమాట, నాకు సపోర్ట్ నేనే. ఇక అది రుద్దేటప్పుడు తీద్దాం అనుకున్నా కానీ తీసేటోళ్ళు ఎవరు లేరు ఫ్రెండ్స్. మనకు మనమే సపోర్ట్ చేసుకోవాలి, ఏం చేస్తాం. ఇక తోటకూర అయితే ఫైనల్గా అయితే ఉడికిపోయింది. ఇది జల్లిసిబ్బులు అయితే పోసేసుకున్నాము, మెత్తగా అయిందనమాట. ఇది పోపు పెట్టేటప్పుడు మళ్ళీ చూపిస్తాను.
అలసిపులు అయితే వేసేసుకున్నాను. చూడండి ఎంత అయింది ఫ్రెండ్స్. చూసేటప్పుడే మాకు చాలా అనిపిస్తుంది, ఉడికేలకే కొంచెం అయింది ఫ్రెండ్స్. ఇది ఎలా పోపు పెడతానేది చూపిస్తా చూడురి. తాలింపు అయితే పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. బాగుని పెట్టేశాను, వెలిగించేసాను. ఆయిల్ అయితే వేసేసాను, మన తగినంత వేసాను ఫ్రెండ్స్. నేను ఎక్కువ తక్కువ ఆయిల్ అయితే వాడను. ఆవాలు వేసేసాను, జీలకర్ర, ఎల్లిపాయ అయితే ఒక్కలు ముక్కలుగా దంచేసుకున్నాను అనమాట. ఒక ఎండుమిర్చి వేసాను. ఫ్రై అయ్యేది ఫ్రై అయితే అయిపోయింది, చూద్దాం. ఇలా గట్టిగా పిండాను ఫ్రెండ్స్. పిండితే వాటర్ అనేది అంతా వెళ్ళిపోతాయి. ఇలానే అందులో ఫ్రైలో వేసేసుకుందాం. కలుపుకుందాము. ఇందులో కారం అయితే వేసేద్దాం. ఇప్పుడు నేను కూరలు వేసుకునే కారం ఎల్లిపాయ ఉప్పు వేసి దంచుతాను. కొబ్బరి పొడి అయితే ఏమి వేయను ఫ్రెండ్స్, నాకు నచ్చదు, నా పిల్లలకి తినరు అనేది ఇలా చేస్తాను. ఇందులో వేసేద్దాం. చూడండి, ఇలా మళ్ళీ మిక్స్ చేసేసుకుందాం. కలిపేసుకుంటే కారం తగ్గ మనం తినే కారం దాన్ని బట్టి వేసేసాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకు ఎందుకో ఆ కొబ్బరి పొడి నచ్చనే నచ్చదు. ఇలా ఎల్లిపాయ కారం మన కూరలు వేసుకున్న కారం ఉప్పు వేసుకుంటే ఫ్రెష్ ఫ్రెష్గా బాగుంటుంది కదా, మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్. అబ్బా గుమగుమలాడిపోతుంది తోటకూర ఫ్రై. తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సూపర్ తోటకూర ఫ్రై. అయితే సంగటి గెలకాలి ఫ్రెండ్స్, సంగటి గెలక చూపిస్తాను. రాగి సంగటి రెడీ. ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది సండే ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి రాగి సంగటి తోటకూర ఫ్రై అనేది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోకి మాత్రం లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియోకి మాత్రం లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Bye bye. మీరు ఎలా చేస్తారో తోటకూర ఫ్రై నాకు కామెంట్ చేయండి. మా వంటలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. తినేటప్పుడు మాత్రం వీడియో పెడతాను, షార్ట్ వీడియో. ఓకేనా, బాయ్ మరి, బాయ్ బాయ్.
ఫైనల్గా సంగటి, పచ్చి పులుసు, తోటకూర ఫ్రై అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. మేమైతే తింటున్నాము. సండే స్పెషల్ మా ఇంట్లో ఇదేనమాట. ఎందుకంటే కార్తీక మాసం కాబట్టి మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్. మా పెద్ద బాబు సూపర్ అని చెప్తున్నాడు, మా చిన్న బాబు అయితే ఇడ్లీ తింటున్నాడు, సూపర్ అని చెప్తున్నాడు.
చాలా బాగుంటుంది కాంబినేషన్ అనమాట.
మా ఆయన సూపర్ అని చెప్పాడు.
మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్.
మాకైతే చాలా చాలా సూపర్ సూపర్ ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. తోటకూర ఫ్రై, పచ్చి పులుసు, రాగి సంగటి సూపర్ ఫ్రెండ్స్.
సూపర్ ఫ్రెండ్స్, బాయ్ మరి.
Bye bye.